మనం బంగారం దాచుకోవాలంటే ఎక్కడ దాచుకుంటాం? చాలా మంది ఎక్కువగా బ్యాంక్ లాకర్లలో బంగారం దాచుకుంటారు. అక్కడైతే మన బంగారం భద్రంగా ఉంటుందని. లాకర్లలో మాక్సిమం కేజీనో, 2 కేజీలో లేదంటే 5 కేజీలో గోల్డ్ నిల్వ చేసుకోవచ్చు. మరి టన్నుల కొద్దీ బంగారం దాచుకోవాలంటే అంత ఎవరి దగ్గర ఉంటుంది అనుకోవచ్చు. కానీ చాలా మంది కోటీశ్వరులు, అత్యంత ధనవంతులు మనలాగా బ్యాంకు లాకర్లలో గోల్డ్ ఉంచుకోరు. ఇలాంటి వాళ్ళ కోసమే ఈ బిల్డింగ్ ఉంది. ఇది పైకి ఓ సాధారణ భవనంలా కనిపించినా దీని లోపల చూస్తే మాత్రం మనలాంటి వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవడం ఖాయం. ఎందుకంటే అక్కడ టన్నుల కొద్దీ గోల్డ్ నిల్వలుంటాయి. లోపల ఎక్కడ చూసినా కళ్ళు జిగేల్మనేలా బంగారమే కనిపిస్తుంది. ఇంతకీ ఈ గోల్డ్ బిల్డింగ్ ఎక్కడుంది, ఈ బంగారమంతా ఎవరిది అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సింగపూర్ చిన్న దేశమే, కానీ టూరిస్టులకు మాత్రం స్వర్గధామం. ఎన్నో అందమైన ప్రదేశాలు ఇక్కడున్నాయి. అందుకే సింగపూర్ అంతర్జాతీయ పర్యాటకులకు కేంద్రంగా మారింది. మన దేశంతో సింగపూర్కు సన్నిహిత సంబంధాలున్నాయి. చాలా మంది దక్షిణ భారతీయులు, ముఖ్యంగా తమిళనాడు వాళ్ళు ఎక్కువగా అక్కడ పనిచేస్తున్నారు. సింగపూర్ బెస్ట్ టూరిస్ట్ ప్లేసే కాదు, చాలా మంది ధనవంతుల ఆస్తులకు అనువైన దేశం. అత్యంత సంపన్నుల కోసం సింగపూర్ ఒక టాప్ gold storage హబ్లా మారుతోంది. ఎందుకంటే ప్రపంచంలోని ధనవంతులు ఇక్కడ బంగారాన్ని దాచుకుంటారు. ఈ బిల్డింగ్లోనే గోల్డ్ని స్టోర్ చేసుకుంటారు. పెద్ద స్టార్ హోటల్లా కనిపించే ఈ భవనం లోపల ఏముంది అన్నది చాలా మందికి తెలియదు. చాలా మంది ధనవంతులు కొన్న బంగారాన్ని ఇక్కడే భద్రంగా దాచుకుంటారు. 6 అంతస్తులున్న ఈ భవనాన్ని the reserve అని పిలుస్తారు. ఇది ధనవంతుల గోల్డ్ గోడౌన్ గా చెప్పుకోవచ్చు. సాధారణంగా గోడౌన్స్ అంటే బయటకు కనిపించకుండా వస్తువులు దాచుకునే ప్రదేశం. కానీ ఈ బిల్డింగ్ మాత్రం బహిరంగమే. ఇంతకీ ఇక్కడ ఎంత బంగారం ఉంటుందో తెలుసా? దాదాపు 13,000 కోట్ల విలువైన గోల్డ్ ఉంటుంది. The reserve భవనం సింగపూర్ తూర్పు ప్రాంతంలో 17,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. 2024లో దీని నిర్మాణం పూర్తయింది. దీని స్థాపకుడు జర్మనీ దేశస్థుడు. జర్మనీలో పుట్టి ప్రస్తుతం సింగపూర్లో నివసిస్తున్న గ్రెగోర్ గ్రెగర్సన్ దీన్ని స్థాపించారు. ఈ భవనంలో గోల్డే కాదు, వెండిని కూడా దాచుకోవచ్చు. దీంట్లో 500 టన్నుల బంగారం, 10,000 టన్నుల వెండి నిల్వ చేసుకోవచ్చు. ఇది ప్రపంచంలోనే అతి ఉత్తమ నిల్వ సౌకర్యాలను అందించే గోడౌన్స్లలో ఒకటి. ఇక్కడ బంగారం, వెండిని నిల్వ చేయడమే కాకుండా నిర్వాహకులు వాటిని కొనడం, అమ్మడం కూడా చేస్తుంటారు. ఇంత బంగారం ఉన్న భవనానికి భద్రత కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఇక్కడ టైట్ సెక్యూరిటీ ఉంటుంది. దీని చుట్టూ 500 సీసీ కెమెరాలను అమర్చి 24 గంటలు నిఘా పెడతారు. ఈ భవనం గోడలు కూడా ఎవరూ ఎక్కలేనంతగా ఎత్తుగా, బలంగా ఉంటాయి. దీంట్లో మ్యాన్ ట్రాప్ అనే 2 తలుపుల భద్రతా వ్యవస్థ ఉంటుంది. అంటే ఒక తలుపు మూసుకున్న తర్వాతే రెండోది తెరుచుకుంటుంది. సీసీ కెమెరాలతో పాటు motion sensor, laser, range sensor, fire సెన్సార్లు ఉంటాయి. ఏ చిన్న మిస్టేక్ జరిగినా వెంటనే పోలీసులకు సమాచారం అందుతుంది. అందుకే ప్రపంచ ధనవంతులు ఇక్కడే తమ బంగారాన్ని స్టోర్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ప్రస్తుతం the reserve ప్రపంచవ్యాప్తంగా విలువైన వస్తువులు భద్రపరచడంలో కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.